సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four.
జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో మన యొక్క ప్రతి కార్యాన్ని కూడా సిద్ధింపజేసేటటువంటి చాలా పవర్ఫుల్ అయినటువంటి వారాహి అమ్మవారి మంత్రము ఒకటి ఉందండి. మనకి ఎన్నో నాళ్ళుగా మన యొక్క పనులు కానీ కోరికలు కానీ ఏవైనా సరే నెరవేరకుండా ఉంటే, అసలు నెరవేరనే నెరవేరవు అనుకునే కోరికలు కానీ, ఏదైనా సమస్యలు కానీ, ఆర్థిక ఇబ్బందులు కానీ ఏ ఉన్నా సరే అవన్నీ కూడా చక్కబడాలి అంటే తప్పకుండా వారాహి కార్యసిద్ధి మహామంత్రము వల్ల చాలామంది అనేక రకాల ప్రయోజనాలు పొంది ఉన్నారండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈరోజు వారాహి అమ్మవారి యొక్క ఆ మహా కార్యసిద్ధి మంత్రం గురించి మనము తెలుసుకుందామండి. చాలామంది జీవితంలో ఆర్థికపరమైన ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. ఎంత చదువు చదువుకున్నా మంచి ఉద్యోగం రాకపోవటము, ఎంత డబ్బు వస్తున్నా కూడా ఆ డబ్బు అనేది నిలవకపోవటము, చాలామందికి వాళ్ళు చదువుకున్న చదువుకి ఉద్యోగాలు రాకపోవటము, అలాగే పెళ్ళి ఈడు వచ్చి దాటిపోతున్నా సరే పెళ్ళిళ్ళు అవ్వకపోవటము, పెళ్ళైనా కూడా చాలా సంవత్సరాలు గడుస్తున్నా కూడా పిల్లలు అనేది లేకపోవటం వల్ల ఇలా రకరకాల సమస్యలు, ఆరోగ్యపరమైన సమస్యలు, తెలియని ఆరోగ్యరకమైన సమస్యలు, ఎన్ని మందులు వాడుతున్నా కూడా వాటన్నిటి నుంచి కూడా మనం తప్పించుకోలేని పరిస్థితులు, తలనొప్పి, కాలు నొప్పులు, నడుము నొప్పులు, ఇలాగ ఎన్ని మందులు వాడుతున్నా ఏం చేస్తున్నా సరే మనకి బాధలు అనేవి తీరకపోవటము అనేది చాలామందిలో మనం చూస్తూ ఉంటామండి. అయితే వారాహి అమ్మవారిని గనక మనము మనస్ఫూర్తిగా నమ్మి, ఆ రాత్రి దేవతను గనక మనం నమ్మి మనము నిత్యము కూడా ఈ కార్యసిద్ధి మంత్రాన్ని గనక మనం జపిస్తూ ఉంటే, మనం ఏ కార్యం కోసము అయితే మనము ఈ మంత్రాన్ని జపిస్తూ ఉంటామో ఆ కార్యము అనేది తప్పకుండా నెరవేరుతుంది. మీ కార్యం బట్టి, మీ కోరికను బట్టి రోజుకి నూట ఎనిమిది సార్లు చదవండి. బ్రహ్మముహూర్తంలో చదివినా, రాత్రి పడుకునే ముందు చదివినా కూడా చాలా చక్కటి ఫలితాలు అనేవి మాత్రం తీసుకువచ్చే మంత్రము అండి. మరి ఆ మంత్రం ఏమిటంటే ఓం ఐం క్లీం ఐం సర్వసిద్ధి ప్రదాయే ఓం వారాహీదేవి నమో నమః.
ఓం ఐం క్లీం ఐం సర్వసిద్ధిప్రదాయే ఓం వారాహీదేవి నమో నమః అనే ఈ మంత్రాన్ని గనక మీరు ప్రతి నిత్యము నూట ఎనిమిది సార్లు జపిస్తూ ఉంటే మీ తీరని కోరికలు ఏవైనా ఉన్నా సరే, ఆర్థికపరమైన సమస్యలు ఏమైనా ఉన్నా సరే, మీ ఎటువంటి కోరికనైనా సరే తప్పకుండా ఇరవై ఒక్క రోజుల్లో మీ కోరికకు ఒక చక్కటి సుమార్గం, మంచి మార్గము అనేది మీకు కనిపిస్తుందండి. భక్తితో నమ్మి అమ్మవారిని కొలిచే ప్రతి ఒక్కరూ కూడా ఈ మంత్రాన్ని ట్రై చేయండి. మీరు జస్ట్ రోజుకి నూట ఎనిమిది సార్లు చదువుతూ ఉండండి. మీ జీవితంలో ఎన్నో గొప్ప అద్భుతాలు అమ్మవారు తీసుకొస్తారు. నమ్మకంతో ప్రయత్నించండి. మీ జీవితాల్లో అద్భుతాలని, శుభవార్తల్ని తప్పకుండా మీరు వినండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.